Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి ఉప్మా రవ్వ సగ్గుబియ్యంతో వడియాలండి. చూసారు కదా, ఈ విధంగా పావుతో చేసుకోవాలండి ఈ వడియాలు, చాలా బాగుంటాయి. చూద్దామా ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ గ్లాస్తోని ఒక గ్లాస్ అండి ఉప్మా రవ్వ తీసుకున్నాను, అదే సూజీ రవ్వ అండి. దీంట్లోనండి హాఫ్ కంటే తక్కువగానండి సగ్గుబియ్యం అండి, అదే సాబుదానా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకునండి సాబుదాని విధంగా పొడిలాగా చేసుకోవాలి. ఉప్మా రవ్వ కూడా గ్రైండ్ చేసుకోవాలండి, రెండు వేరువేరుగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. రెండు వేరువేరుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకే బౌల్లో వేసుకోవాలండి. ఇప్పుడు దీనికంటే ఒక బౌల్లో కంటే టూ గ్లాస్ అండి వాటర్ తీసుకోవాలి. వాటర్ ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత అండి ఉప్మా రవ్వ ఈ సగ్గు బియ్యం మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా లూజ్గా చేసుకోవాలండి. వాటర్ బాయిల్ అవుతుంది కదండి, దాంట్లో ఈ విధంగా కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలండి, ఉండలు కట్టకుండా. కొంచెం గట్టిగా వచ్చే వరకు ఉడికించుకోవాలండి. దీంట్లోకండి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, కొంచెం వంట సోడా వేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ వరకు నువ్వులు వేసాను. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. చూస్తారు కదా, ఈ విధంగా ఉడకాలండి. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అండి చూసారు కదా పావండి, నేను స్టార్ లాగా ఉన్న బిల్ల తీసుకున్నాను. ఈ విధంగా ఉప్మా రవ్వ అండి పావులో పెట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. నేను వడియాలు కవర్ మీదనే చేస్తున్నానండి. కవర్ మీద అయితే తీయడానికి ఈజీగా వస్తాయండి. సమ్మర్లో ఈ విధంగా చేసుకున్నారంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. ఇవి ఎండడానికి ఎక్కువ టైం పట్టదండి, టూ డేస్ సరిపోతుంది, వన్ టూ డేస్ అండి అంతే. చూసారు కదండి, ఇప్పుడు ఎండిన తర్వాత అండి నేను ఆయిల్లో ఫ్రై చేసి చూపెడతానండి. చూసారు కదా, చాలా బాగుంటాయండి, క్రిస్పీగా వస్తాయి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత చూసారు కదండి, క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.